అందరు కలవండి, కలవండి. అటు అటు అటు. అబ్బు అమ్మ ఉషాకు వెనక్కి, అమ్మ ఉషాకు వెనక్కి వెళ్ళండి. అమ్మ ఉషాకు కాదు, కలు తిరగండి, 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 తిరగండి. ఇట్రా అమ్మ. కాపాడమ్మా. మేము వస్తే చెప్పు.
బండ్లు ఇదంతా ట్రాఫిక్.
పలకండి.
తల్లి భవాని, తల్లి భవాని, తల్లి భవాని, కాపాడమ్మా, కాపాడమ్మా, కాపాడమ్మా.
జై జై దుర్గా.
జై జై దుర్గా, జై జై కాళీ, జై జై కాళీ, పువ్వుల తల్లి, జై జై దుర్గా, జై జై దుర్గా,
ఇక్కడ దుర్గా, ఇక్కడ దుర్గా, ఇక్కడ దుర్గా. శ్రీ కనక దుర్గా, శ్రీ కనక దుర్గా, శ్రీ కనక దుర్గా. పెద్ద చెప్పండి.
జై జై కాళీ, తల్లి, నవ్వుల తల్లి, నవ్వుల తల్లి, జై జై కాళీ.
పువ్వుల తల్లి, పువ్వుల తల్లి, నవ్వుల తల్లి, నవ్వుల తల్లి, జై జై మాత, జై జై మాత, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా. కొండకమ్మ నీ కొండకమ్మ నీ కొండకమ్మ
వస్తున్నాము, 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 వస్తుండే చెప్పు.
నీ కొండకమ్మ. జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై
పులిహోర పొంగళ్ళు సింహవాహిని త్రిశూలధారిణి జై దుర్గా, జై దుర్గా, అమ్మా భవాని
దుర్గమ్మకే. శ్రీ కనకదుర్గా, శ్రీ కనకదుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా. తల్లి భవాని కొండకమ్మ,
తెస్తున్నాము, తెస్తున్నాము,
నీ కొండలమ్మ, నీ జ్యోతులమ్మ. మళ్ళీ వస్తా పువ్వుల తల్లి, శ్రీ కనకదుర్గా, శ్రీ కనకదుర్గా, శ్రీ కనకదుర్గా, శ్రీ కనకదుర్గా.
నవ్వుల తల్లి సింహవాహిని సింహవాహిని సింహవాహిని. వస్తున్నాము, వస్తున్నాము, తెస్తున్నాము, తెస్తున్నాము,
నీ కొండకమ్మ, నీ కొండకమ్మ, నీ జ్యోతులమ్మ, నీ జ్యోతులమ్మ, అమ్మ మన్నించమ్మ.
తప్పులు ఉంటే మహాభవాని.
జై జై దుర్గా, జై
అక్క ఏమన్నా వస్తే చెప్పు.
జై జై కాళీ, జై జై కాళీ,
అక్క నువ్వు ఇటు రా, నాకు వెనక్కి.
జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా. మా భవ కొండకమ్మ చేస్తున్నాము, నీ జ్యోతులమ్మ చేస్తున్నాము, నీ జ్యోతులమ్మ చేస్తున్నాము,
భూమిక.
వస్తున్నాము, నీ కొండకమ్మ వస్తున్నాము, నీ కొండకమ్మ.
భూమిక.
ఆహా durgamma, ఓహో durgamma, ఆహా durgamma, ఓహో durgamma, ఆహా durgamma, ఓహో durgamma. కొండ కింద దుర్గా, దుర్గమ్మకే చింతకాయల దుర్గా, ఓహో durgamma, ఓహో durgamma, ఓహో durgamma. తల్లి భవాని, అమ్మ భవాని, తల్లి భవాని, కరుణించమ్మ, కాపాడమ్మ, కరుణించమ్మ, కాపాడమ్మ, నీవే మన్నించమ్మ. చల్లగా చూస్తే చల్లగా చూస్తే మళ్ళీ వస్తున్నాము, నీ జ్యోతులమ్మ తెస్తున్నాము, నీ జ్యోతులమ్మ తెస్తున్నాము, జ్యోతులమ్మ.
మళ్ళీ వస్తా, మళ్ళీ
జై చండీ, జై చండీ, జై చండీ, జై జై చండీ, జై కాళీ, జై జై కాళీ. అమ్మ భవాని, తల్లి భవాని, కరుణించమ్మ, కరుణించమ్మ, కాపాడమ్మ.
వాడే ఆపుతాడు.
జై కాళీ, జై జై కాళీ. అమ్మ భవానీ, తల్లి భవానీ, అమ్మ భవానీ, తల్లి భవానీ, నవ్వుల తల్లి, నవ్వుల తల్లి, చక్రవాసిని, కనకదుర్గ, సింహవాహిని, కనకదుర్గ, త్రిశూలధారిణి, కనకదుర్గ, జై దుర్గా, జై జై దుర్గా, జై భవానీ.
వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎటు వెళ్తారు.
కరుణించమ్మా, కరుణించమ్మా, నీవే దిక్కు, నీవే రక్ష. దుర్గా, జై జై చండీ, జై జై చండీ, జై జై చండీ, జై జై కాళీ, జై జై
దుర్గమ్మకి జై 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 దుర్గా.
దుర్గా భవానీ, దుర్గా భవానీ, దుర్గా భవానీ, దుర్గా భవానీ, దుర్గా భవానీ, దుర్గా భవానీ,
దుర్గా భవానీ.
జై జై శక్తి,
ఆగమన కాదు.
జై జై మాతా దుర్గా,
కనకదుర్గా.
కాపాడమ్మా, కాపాడమ్మా, నీవే రక్ష, నీవే రక్ష.
ఎర్రని చీర, ఎర్రని మాల, ఎర్రని మాల, ఎర్రని మాల.
జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై కాళీ, జై జై కాళీ, తల్లి భవానీ.
గట్టి పట్టుకో, గట్టి పట్టుకో. దీపం దీపం తీసుకో. దీపం. అక్క, అక్క.
నీవే దిక్కు,
చెప్ప అమ్మవారు.
నీవే దిక్కు, నీవే దిక్కు.
ఆ, వస్తాం.
జై దుర్గా, జై దుర్గా, జై చండీ. కరుణించమ్మా, కరుణించమ్మా, కరుణించమ్మా. తప్పులు ఉంటే, తప్పులు ఉంటే, తప్పులు ఉంటే, తప్పులు ఉంటే, తప్పులు ఉంటే, చల్లగా చూస్తే, చల్లగా చూస్తే, చల్లగా చూస్తే వస్తున్నాము, వస్తున్నాము, వస్తున్నాము.
ముందుకెళ్ళయ్యే.
జై దుర్గా, జై కాళీ, జై కాళీ. అమ్మ భవాని, అమ్మ భవాని, అమ్మ భవాని,
తల్లి భవాని, తల్లి భవాని, తల్లి భవాని.
జై కాళీ, జై కాళీ, అమ్మ భవాని, అమ్మ భవాని, అమ్మ భవాని, అమ్మ భవాని, జై చండీ, జై కాళీ.
ముందుకెళ్ళయ్యే.
నీ జ్యోతులమ్మ, నీ జ్యోతులమ్మ, నీ జ్యోతులమ్మ, నీ
వెనక లక్ష్మాంటి దగ్గర ఉండండి కొంచెం.
తెస్తున్నాము. ఆహా durgamma. తెస్తున్నాము. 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 ఆహా durgamma. ఆహా durgamma. ఆహా durgamma. తెచ్చామమ్మ. తెచ్చామమ్మ.
అక్క అక్క ఇటు పెట్టు, ఇటు పెట్టు.
తెచ్చామమ్మ.
అక్క అవి కాదే, ఇటు ఇటు పెట్టు.
తెచ్చామమ్మ. తెచ్చామమ్మ. ఆహా durgamma. ఆహా durgamma. ఆహా durgamma. ఆహా durgamma. భలే భలే durgamma.
అక్క కొంచెం
భలే భలే durgamma. భలే భలే durgamma. భలే భలే durgamma. తెచ్చేమమ్మ. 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 ఆహా durgamma. durgamma. ఆహా durgamma. ఆహా durgamma. భలే భలే durgamma. భలే భలే durgamma. తెచ్చేమమ్మ. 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 ఆహా durgamma. భలే భలే durgamma. భలే భలే durgamma. తెచ్చేమమ్మ. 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 ఆహా durgamma. ఆహా durgamma. ఆహా durgamma. భలే భలే durgamma. భలే భలే durgamma. భలే భలే
వెయ్యండి అందరూ.
భలే భలే durgamma. భలే భలే durgamma.
వెయ్యి.
భలే భలే durgamma. తెచ్చేమమ్మ. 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 ఆహా durgamma. ఆహా durgamma. భలే భలే durgamma.
జై జై దుర్గా, జై జై కాళీ.
తల్లి భవాని కాపాడమ్మ, మన్నించమ్మ, కాపాడమ్మ, నీ కొండకమ్మ, నీ కొండకమ్మ. జై జై చండీ, జై జై చండీ.
అటు ఇటు రా నంది.
చల్లగా చూస్తే, చల్లగా చూస్తే వస్తున్నాము, చేసాము, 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 వచ్చేసాము, వచ్చేసాము.
నువ్వు ఆడాగు, నువ్వు ఆడాగు. ఆడా.
ఆహా durgamma, ఆహా durgamma, భలే భలే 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 durgamma. లేచింది, శూలమే పట్టింది, శూలమే పట్టింది, పెద్ద పులి ఎక్కింది, పెద్ద పులి అదిగదిగో వచ్చింది, పెద్ద పులి ఎక్కింది, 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 పెద్ద పులి పులి మీద వచ్చింది, పులి మీద వచ్చింది. సింహవాహిని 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 త్రిశూలధారిణి శ్రీ కనకదుర్గ త్రిశూలధారిణి కనకదుర్గ శ్రీచక్రవాహిని కనకదుర్గ శ్రీచక్రవాహిని కనకదుర్గ అంబిక చండే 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 కనకదుర్గ. జై దుర్గాభవానికి, సింగరాయకొండ వాసినికి
జ్ఞానశక్తి దుర్గమ్మకి, జ్ఞానశక్తి దుర్గమ్మకి, జ్ఞానశక్తి దుర్గమ్మకి.
అమ్మా
durgamma తల్లి నైవేద్యమందగా రావమ్మా.
భక్తులను దీవించరా. పులిహోర పొంగళ్ళు నీకే తల్లి, పరమాన్న పాయసాలు పంచామృతాలు అలకమాని రావమ్మ. బంగారు తల్లి durgamma.
జై దుర్గా భవానికి, అమ్మల నమ్మకం ఆదిపరాశక్తికి జై దుర్గా, జై దుర్గా,
జై జై దుర్గా,
జై దుర్గా,
జై జై దుర్గా. ఉషా.
బాయ్ పసుపు నీళ్ళండి బాయ్. బాయ్ పసుపు నీళ్ళండి బాయ్.
నీకు సంతోషంగా ఉందా? నాకొక్కదానికేనా?
కాదు,
అమ్మా!
ఎంత కొట్టాను? ఎంత కొట్టాను?
నువ్వు నాలో ఉన్నావా? నువ్వు నాలో ఉన్నావా? ఉన్నావా? ఉన్నావు, ఉన్నావు.
నువ్వు నాలో ఉన్నావు, నేను నీలో. మీరు మీరు వేరు, నేను వేరు కాదు. అందరినీ అర్థమైందా? అంత అర్హత.
వాళ్ళు పక్కకి వెళ్ళండి.